మరి ఈ ఘనత సాధించినందుకు మరి అసలు ముఖ్యంగా మహిళా అంతర్జాతీయ దినోత్సవం అనేది ఫస్ట్ అమెరికాలో మరి స్టార్ట్ అయింది. ఒక బట్టల మిల్లో పనిచేసే కార్మికులు ఆనాడు ఉన్న ప్రభుత్వాలు 18 గంటలు, 16 గంటలు పని గంటలు ఉంటే మాకు 10 గంటలు పని విధానం పని గంటలు ఉండాలని చెప్పి వాళ్ళు ఫస్ట్ మరి రోడ్డు మీద రావడం జరిగింది. ఆనాడు ధర్నాలు రాస్తారోకో చేసి మరి దానికి ఒక చట్టం తయారు చేసి మరి అంతర్జాతీయంగా మహిళా దినోత్సవం అని చెప్పి ఒక మన వేరే మండే కాకుండా మరి తెలంగాణ కాకుండా ఆంధ్రప్రదేశ్ కాకుండా లేకపోతే భారతదేశం మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఒక మహిళా కార్మికులకు ఒక దినోత్సవం ఉండాలని చెప్పి సపరేట్ ఒక మరి వేదికలు ఏర్పాటు చేసి మరి మహిళా హక్కుల కోసం పోరాడి మరి ఎందరో త్యాగం చేసి మరి దీనికి ఒక తేదీ నిర్ణయించి మరి ప్రతి సంవత్సరం ఆ విధంగా మరి సహకరించిన ఆనాటి పోరాట వీరవంతులకు మరి వాళ్ళ మన తెలంగాణలో కూడా మరి మరో బెల్లి లలితక్క, మరి మన తెలంగాణ ఉద్యమ నాయకురాలు మరి చాకలి ఐలమ్మ ఎందరో పోరాటాలు చేసిండ్రు. వాళ్ళందరూ కూడా మహిళలే. మరి వాళ్ళని మనము ఇందాక చెప్పినట్టుగా కొంతమంది చూడలేకపోతే మదర్ తెరేసా కూడా మనం చూసినాం. ఆమె ఎక్కడో పుట్టొచ్చి మరి మన భారతదేశంలో మరి అనేక సేవా కార్యక్రమాలు తయారు చేసింది. మరి మహిళలు కూడా దేనిలో కూడా తక్కువ కాకుండా అన్నింటిలో ముందుండి రేపు మరి ఒక ఇంట్లో ఒక తండ్రి లేకున్నా ఏం కాదు, కానీ తల్లి లేకపోతే ఆ కుటుంబం చిన్న భిన్నమైంది. ఆ విద్యార్థులు ఆ పిల్లలు కూడా మరి చెడుదారికి వెళ్ళే ఆస్కారం ఉంటుంది. మరి ఈనాడు ఎక్కడ చూసినా కానీ మరి మహిళా పిల్లలే మరి పిల్లలే కూడా ప్రతి ర్యాంకు స్కూల్లో కానీ కాలేజీలో కానీ ర్యాంకులు తీసుకొస్తారు. ఒకప్పుడు ఆడపిల్ల అంటే భారం అనిపించేది, కానీ ఇప్పుడు ఆడపిల్లలు ఉంటేనే వాళ్ళ తల్లిదండ్రులకు భరోసా ఉన్నది. మరి వాళ్ళు చదువుకొని మరి వాళ్ళు కూడా మరి ఎంఏ చేసి బయటికి పోయి మరి వాళ్ళ తల్లిదండ్రులు కూడా మరి బయటికి నేను మా గృహశాలలో ఒక ఐదుగురు అమ్మాయిలు యూఎస్కి వెళ్ళిపోయారు. వాళ్ళ తల్లిని పాపం ఈ కూలి పనులు పెట్టి నేను వాళ్ళు అమెరికా పోతే అనేసి నేను చాలా ఆశ్చర్యపోయినా. అంటే ఓహో వీళ్ళు కూడా అమెరికా వెళ్ళారు. ఇక్కడ గ్రామాలలో అసలు హన్మకొండ పోయిన వాళ్ళకి తెలియని వాళ్ళు అమెరికాలో పోయి వచ్చిన విధంగా మరి మహిళలు ఎదిగిండ్రు. మరి దీనికి చాలా సంతోషం. రానున్న రోజుల్లో కూడా మరి మహిళలు కూడా మంచి అవకాశాలు అందిపుచ్చుకొని మీరు ఒక డ్వాక్రా గ్రూపాలనే కాకుండా రేపు గ్రామ రాజకీయాలు పట్టించుకొని మరి మీరు కూడా రాజకీయాల్లో ఉండి మరి ఇలాంటి సీట్లలో ఆశీనులై మీరు కూడా ప్రజలకు సేవ చేసి ఇప్పుడు మీరు సేవ చేస్తారు, ఇంకా మీరు రాజకీయాలకు వచ్చి రాజకీయాలకు సేవ చేయాలని చెప్పి మీ అందరికీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
చక్కగా పార్టిసిపేట్ చేసిండ్రు అందరూ. అందరికీ కూడా మహిళా దినోత్సవం శుభాకాంక్షలు.